ఈరోజు నేను జపాన్ గురించి ఏం చూపెడదాం అనుకుంటున్నా అంటే, జనరల్గా మేము ఇప్పుడు ఒక స్టోర్కి వచ్చాము అండ్ కొన్ని స్నాక్స్ తీసుకున్నాం అనమాట. సో వీళ్ళు ఎంత పర్ఫెక్ట్ అండ్ ప్రిసైజ్గా మార్కెటింగ్ చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈ చిప్స్ ఉంది, ఈ చిప్స్ సైజ్ అనేది ఎగ్జాక్ట్గా ఇక్కడ వీళ్ళు ప్యాకేజింగ్ ఇస్తారు చూడండి, అది పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. అంత ప్రిసైజ్గా ఉంటారు అండ్ మోసం అసలుకే చేయరు.
ప్రిసైజ్గా ఉంటుంది అనమాట.
అంటే ఎంత ప్యాకేజ్ పైన ఎంత సైజ్ ఉంటుందో లోపల కూడా సేమ్ సైజ్ వీళ్ళు మెయింటైన్ చేస్తారు. ఇది విహాన్ సమ్ స్నాక్ తీసుకున్నాడు, ఇగోండి ఆ ప్రింట్ అయినా ఎవ్రీథింగ్ మ్యాచెస్. ఇంకొకటి చాక్లెట్ కూడా తీసుకున్నాను.
ప్యాకింగ్ కూడా సూపర్గా చేస్తారు వీళ్ళు.
ప్యాకింగ్ కూడా చాలా నీట్గా చేస్తారు అండి. దీని సైజ్ ఎవ్రీథింగ్ సేమ్ ఎగ్జాక్ట్గా అవుతుంది చూడండి. అండ్ లాస్ట్ వన్ ఇది కూడా చూపిస్తాను చూడండి, ఇది కూడా లైక్ పాకెట్ చాక్లెట్. ఇప్పుడు ఇది చూడండి, ఇగోండి ఇప్పుడు ఇది ఉందా, ఇగోండి సేమ్ సైజ్.
<laughs>
ఇంత అక్యురేట్గా ఉంటుంది వీళ్ళ అడ్వర్టైజ్మెంట్ అయినా. ఇదనే కాదు, జనరల్గా మనం హోటల్కి వెళ్తున్నామన్నా కూడా ముందే ఒక బౌల్లో వాళ్ళు ఏమి ఇస్తారు, ఎలా గార్నిష్ చేస్తారు అండ్ ఎంత క్వాంటిటీ వస్తుంది అనేది కూడా క్లియర్గా మనకి రెస్టారెంట్ ముందే ఒకటి డెమో పీస్ ఉంటుంది అనమాట. సేమ్ అంతే క్వాంటిటీతోని మనకి ఇస్తారనమాట. So that's it for this video. Follow for more.